హాయ్ అండి. ఇంకా నాగవల్లి వచ్చేసేపాటికి మధు వాళ్ళ ఇంటికి వెళ్ళి మ్యాడీని బతిమలాడుతుంది కదా. మ్యాడీ వచ్చే నాన్న మన ఇంటికి, నేను వచ్చినట్టే వచ్చేసావు, ఎవరికి చెప్పా చేయకుండా రాత్రికి రాత్రే ఇదేం మందు పెట్టిందో ఏమో దీని ఇంటికి పరిగెత్తుకుంటూ వచ్చావు అని చెప్పేసి నాగవల్లి మ్యాడీని కోప్పడి రిక్వెస్ట్గా అడిగినా సరే మ్యాడీ చెప్తాడు కదా, నేనైతే రానమ్మా, వరుణ్ లోహిత వాళ్ళ పెళ్ళిని నువ్వు ఓకే చేసి అంగీకరించి మీరు ఎప్పుడైతే వాళ్ళిద్దరిని ఇంటికి తీసుకొని వెళ్తారో అప్పుడు నేను కూడా వస్తాను అని తేల్చి చెప్పేస్తాడు కదా. ఇంకా నాగవల్లి ఆ రోజు దీపావళి పండుగ, మ్యాడీ పదే పదే గుర్తొస్తూ ఉంటాడు. దేవుడి దగ్గర నిలబడి ఏడుస్తూ దండం పెట్టుకుంటూ ఉంటుంది. నువ్వు ఒకప్పుడు ఎంత బాధపడ్డావో తల్లి ప్రేమకిను అలాగే పెంచిన ప్రేమకి దూరమయ్యి ఇప్పుడు నన్ను కూడా ఎందుకయ్యా ఇలా బాధ పెడుతున్నావు, నా మ్యాడీ నాకు నా దగ్గరకు వచ్చేసేటట్టు చూడు, ఇంటికి వచ్చేటట్టు చూడు కృష్ణయ్య అని చెప్పేసి కృష్ణయ్యకి పాపం దండం పెట్టుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా అలా దండం పెట్టుకుంటూ ఉంటే అప్పుడే నాగవల్లి వాళ్ళ ఆడబడుచు వసంత అక్కడికి వస్తుంది. వచ్చి నాగవల్లి స్వామివారికి దండం పెట్టుకుంటుందంతా కూడా వింటూ ఉంటుందన్నమాట. వింటూ వదిన ఇదంతా కూడా నా వల్లే కదా మీకు ఈ బాధలు కష్టాలు, ఇదంతా కూడా మ్యాడీ ఇంట్లో నుంచి వెళ్ళిపోవటానికి కూడా కారణం నన్నే కదా, నేనే నా వల్లే కదా వదిన, నన్ను క్షమించండి వదిన, లేదంటే నన్ను శిక్షించండి వదిన అని చెప్పేసి ఓ ఏడుస్తూ ఉంటుంది నాగవల్లి చేతులు పట్టుకొని వసంత. అప్పుడే నాగవల్లి అంటూ ఉంటుంది, ఏంటి వసంత నీకేమైనా పిచ్చా, ఈ తప్పు నీ వల్ల జరగటం ఏంటి, ఈ బాధ నీ వల్ల రావటం ఏంటి అనేసి అంటూ ఉంటే, వరుణ్ లాంటి కొడుకును కనటం వల్లే కదా నేను చేసింది ఈ తప్పు, ఎందుకంటే వాడు కావాల్సింది అడిగిందల్లా అడిగినప్పుడల్లా ఇవ్వటం వల్లే కదా వాడు ఇలా తయారయ్యాడు, లేదంటే పద్ధతిగానే ఉండేవాడు కదా వదిన, వాడు చేసిన తప్పు వల్లే కదా మనందరం ఎంత బాధపడాల్సి వస్తుంది, వాడు అమ్మాయిని పెళ్లి చేసుకోవటం వల్లే కదా మ్యాడీ కూడా నీ దగ్గర లేకుండా అక్కడికి వెళ్ళిపోయింది, లేదంటే వాళ్ళ రోజున మ్యాడీ మనందరం కలిసి ఎంత చక్కగా దీపావళి పండుగ చేసుకునే వాళ్ళం, ఇదంతా కూడా నా వల్లే కదా, అసలు నన్ను ఇంటికి తీసుకురాకుండా ఉన్నా కూడా మీకు ఈ దరిద్రం ఉండేది కాదు వదిన, నన్ను ఇక్కడికి తీసుకొని రావటం వల్లే కదా మీకు ఈ కష్టాలు అని చెప్పేసి పాపం బోరు బోరున ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి దేవా వస్తాడన్నమాట. ఇంకా దేవా వచ్చేసి, ఇంకా ఏడో మాకు వసంత, ఎందుకు నీ గురించి నువ్వే అలా మాట్లాడుకుని ఏడుస్తావు చెప్పు, నువ్వు బాధపడమాకు, మేము తీసుకురాకుండా నేను రోడ్డు మీద ఎలా వదిలేస్తామని అనుకున్నావు, నువ్వేం బాధపడాల్సిన పని లేదు అని చెప్పేసి ఇంకా చాలా చాలా ఫీల్ అయిపోతూ ఉంటే అప్పుడే శ్రేయ వస్తుందన్నమాట. శ్రేయ వచ్చి, అమ్మ ఏడవ మాకు, అత్తయ్య మీరు కూడా బాధపడమాకండి, మామయ్య ఎలాగైనా సరే బావని తీసుకుని వస్తాడు, బావ పాపము ఫారెన్లో ఉన్నప్పుడు ఇంకా దీపావళి పండుగ ఈ విధంగా చేసుకునే వాళ్ళం అని చెప్పేసి మీరు ఫోన్లో చూపించేవాళ్ళు కదా వీడియో కాల్ చేసి, అలాంటిది ఇప్పుడు ఇక్కడ ఉన్నా కూడా బావ మనతో కలిసి పండుగ చేసుకోలేకపోతున్నాడు అని చెప్పేసి అత్తయ్య చాలా ఫీల్ అవుతుంది. అత్తయ్య మీరు ఫీల్ అవ్వమాకండి అత్తయ్య, చెప్పాను కదా మామయ్య ఎలాగైనా సరే బావని ఇంటికి తీసుకొని వస్తాడు, నా మాట మీద నమ్మకం ఉంచండి అని చెప్పేసి పాపం ఇక్కడ అక్కడ ఉన్న అందరూ కూడా మ్యాడీని వరుణ్ణి తలుచుకొని చాలా చాలా ఫీల్ అయిపోతూ ఉంటారనమాట. ఇంకా దేవా కూడా కారులో అలాగే వెళ్తూ మ్యాడీ ఫోటో ఫోన్లో చూసుకుంటూ చాలా ఫీల్ అయిపోతూ ఉంటాడు. ఇంకా మ్యాడీ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఎందుకు మ్యాడీ నువ్వు ఇలాంటి తప్పు పని చేసి అందరి ప్రేమకి దూరం అయ్యావు, మీ అమ్మ చూడు నీ కోసం ఎంత బాధపడుతుందో అని చెప్పేసి దేవా కూడా మ్యాడీ ఫోటోని ఆ ఫోన్లో చూసుకొని అలాగే బాధపడిపోతూ ఉంటాడు. ఇన్ని రోజులు కూడా ఫారెన్లో ఉండి మాకు దూరంగా ఉన్నావు, ప్రతి పండక్కి దూరంగానే ఉండేవాడివి. ఇప్పుడు నువ్వు ఫారెన్ నుంచి ఇండియాకు వచ్చిన తర్వాత మొదటిసారి జరుగుతున్న పండుగ, నువ్వు ఇక్కడే ఉన్నా సరే మాకు దగ్గరలో ఉన్నా సరే నువ్వు మాతో కలిసి పండుగ చేసుకోలేకపోతున్నావు, నాకు చాలా బాధగా ఉంది మ్యాడీ అని చెప్పేసి దేవా కూడా బాధపడుతూ ఉంటే అప్పుడే దేవాకి ఫోన్ వస్తుందన్నమాట. ఇంకా ఫోన్ వచ్చిన తర్వాత, దేవా సార్, మీ మేనల్లుడు ఆ సెంట్రల్ మినిస్టర్ కూతుర్ని పెళ్లి చేసుకోలేదని చెప్పేసి అతను మీ మీద చాలా కక్ష కట్టాడు, మిమ్మల్ని ఏదో పాతాళానికి తొక్కుతాను అది ఇది అని చెప్పేసి ఇంకా ఐడియాల మీద ఐడియాలు వేస్తూ ఉన్నాడంట. మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన టైం సార్ అని చెప్పేసి దేవాకి చెప్పగానే, అసలు అతను ఏం ప్లాన్ చేస్తున్నాడో కనుక్కోండి, నేను తలుచుకున్నానంటే వాడిని అసలు భూమి మీద లేకుండానే చేస్తాను, నా జోలికి వస్తే మామూలుగా ఉండదు, అది అందరికీ తెలిసిన విషయమే కదా, అయినా కూడా ఆ సెంట్రల్ మినిస్టర్ ఏం ప్లాన్లు వేస్తున్నాడో ముందు వాటి గురించి ఆలోచించండి అని చెప్పేసి ఫోన్ పెట్టేసి ఇంకా మ్యాడీ ఫోటో చూస్తూ, చూడరా మ్యాడీ, నీ వల్ల నాకు బెస్ట్ ఫ్రెండ్స్ అయిన వాళ్ళు, నా ప్రాణాతి ప్రాణంగా ఉండే స్నేహితులు కూడా నాకు శత్రువులు అయిపోయారు, దీని అంతటికి కారణం నువ్వే కదరా మ్యాడీ అని చెప్పేసి తిట్టుకుంటూ ఉంటాడు. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటే దీపావళి పండుగ కదా, మన మధు ఉంది కదా, గుమ్మానికి బంతిపూలు మామిడాకులు అయ్యి ఇవి కడుతూ, ఏంటి ఇంకా నా హీరోని నేను కుట్టిన డ్రెస్ వేసుకొని ఇంకా రాలేదేంటి, ఎలా ఉందా డ్రెస్ ఏంటి చూద్దామని నాకు చాలా ఆతృతగా ఉంది, ఏంటి నా హీరో రావట్లేదు అని చెప్పేసి బంతిపూల మాల గుమ్మానికి కడుతూ అలా చూస్తూ ఉంటే అప్పుడే మ్యాడీ చక్కగా మధు కుట్టినటువంటి డ్రెస్ వేసుకొని హ్యాపీగా ఫీల్ అయిపోతూ వస్తూ ఉంటాడనమాట. ఇంకా వెంటనే మధు మ్యాడీని చూస్తుంది. అబ్బా మ్యాడీ, ఈ డ్రెస్సులో నువ్వు ఎంత బాగున్నావు, అసలు నా దిష్టే తగిలేటట్టుంది, అచ్చం సినిమా హీరోలాగా ఉన్నావు, సూపర్గా ఉన్నావు అని చెప్పేసి నిన్ను ఇప్పుడు ఎలాగైనా ఆట పట్టించాలి అనేసి ఇంకా కుర్చీ దిగబోతూ ఉంటే కింద పడబోతుందనమాట. ఇంకా వెంటనే మ్యాడీ గబగబా గబగబా మధు అని చెప్పేసి అరుచుకుంటూ వచ్చి ఇంకా కింద పడిపోతున్నటువంటి మధుని గట్టిగా పట్టుకుంటాడనమాట. ఆ అరుపు వినటువంటి ఇంకా మధు వాళ్ళ అమ్మ స్వరూప గారు, లోహి వీళ్ళందరూ గబగబా గబగబా ఎవరి రూముల్లో నుంచి వాళ్ళు బయటికి పరిగెత్తుకుంటూ వస్తారు, మధుకి ఏమైందో అని చెప్పేసి. ఈలోపే మ్యాడీ గట్టిగా మధును పట్టుకొని ఉంటే ఒక సాంగ్ అలా వస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను ఆ సాంగ్ పాడానంటే మీరంతా పారిపోతారు, సాంగ్ వినిపించానంటే నా ఛానల్కి కాపీ రైట్ వస్తుంది కదా. కాబట్టి వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి సాంగ్ ఉంటుందో ఆ సాంగ్ ఒక్కసారి మైండ్లో అలా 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 వేసేసుకోండి.
ఇంకా అలా జరుగుతూ ఉంటుంది కదా. లోహి గట్టిగా మధు అనేసి అనగానే అప్పుడు మధు మ్యాడీ ఈ లోకంలోకి వస్తారన్నమాట. ఏంటి లోహి అనేసి అనగానే మ్యాడీ నిన్ను ఎంతసేపు మోస్తాడు, చేతులు నొప్పులు పడతాయి, ఇంకా దిగు చాలు కానీ అనేసి అనగానే ఇంకా మధు కూడా అక్కడి నుంచి మ్యాడీ చేతుల మీద నుంచి విడిపించుకొని కిందకు వచ్చేస్తుంది అన్నమాట. ఇంకా అప్పుడు వెంటనే అక్కడికి వరుణు అందరూ వస్తారు కదా. మ్యాడీ ఆ చక్కగా నిలబడి మధుని చూస్తూ ఉంటాడు. మధు ఈ డ్రెస్లో నువ్వు సూపర్గా ఉన్నావు అని చెప్పేసి మధుని మ్యాడీ పొగుడుతూ ఉంటే మధు ఏమో మ్యాడీని పొగుడుతూ ఉంటే ఇంకా లోహితాకేమో ఒళ్ళు మండిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా స్వరూప గారు పూజ అంతా చేసిన తర్వాత హారతి ఇస్తూ ఉంటే ఇంకా మ్యాడీ చాలా బాధపడుతూ ఉంటాడు. ఏంటి మ్యాడీ అలా ఉన్నావు, ఏమైంది అని చెప్పేసి స్వరూప గారు అడుగుతూ ఉంటారు. అలాగే మధు కూడా అడుగుతూ ఉంటుందన్నమాట. ఏమైంది మ్యాడీ ఏమైంది అంటూ ఉంటే అప్పుడు వరుణ్ చెప్తూ ఉంటాడు, బావకి ఆ అత్తయ్య గుర్తొచ్చి ఉంటుంది. ఎందుకంటే ప్రతి సంవత్సరము మా మ్యాడీ వచ్చేసేపాటికి ఫారెన్లో ఉండేవాడు కదా, అత్తయ్య పూజ చేసి హారతి వీడియో కాల్ చేసి హారతి మరీ ఇచ్చేది పాపం. అప్పుడు వరుణు ఆ మ్యాడీ గురించి చెప్తూ ఉంటాడు అందరికీ. ఇంకా అలా జరుగుతూ ఉంటుంది కదా. అప్పుడు మళ్ళీ వరుణ్ అంటాడనమాట, ఇంకా మ్యాడీ బావ చెప్పేవాడు, నేను ఇండియాకు వచ్చినప్పుడు రియల్గానే అమ్మ చేత హారతి తీసుకుంటాను అనేసి అందరూ మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. ఆ విషయం గురించి గుర్తొచ్చినట్టుంది. అది కాకుండా అత్తమ్మ దీపావళి పండుగ ఎలా చేసుకుంటున్నాము, ఆ బాంబులు పేల్చడము, ఇంట్లో పూజ అదంతా కూడా ఆ రోజు మ్యాడీ బావకి చక్కగా చూపించేది. ఇక్కడ ఉన్నా కూడా అత్తయ్యతో కలిసి దీపావళి పండుగ చేసుకోలేకపోతున్నందుకు బావ చాలా ఫీల్ అవుతున్నట్టున్నాడు అని చెప్పేసి అందరికీ అర్థమయ్యే విధంగా ఇంకా వరుణ్ చెప్తూ ఉంటాడనమాట. ఇంకా వెంటనే మధు అనుకుంటూ ఉంటుంది, ఎలాగైనా సరే మ్యాడీ ఈరోజు వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ ఇంట్లో వాళ్ళతోటి దీపావళి చేసుకునేటట్టుగా నేను ఎలాగైనా చెయ్యాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా వెంటనే మ్యాడీ అంటూ ఉంటాడు, హాయ్ మధు, ఏంటి ఆలోచిస్తున్నావు, ఎప్పుడు చూసినా ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటావే, అయినా కూడా నీకు బట్టలు ఇంత బాగా కుట్టడం ఎలా వచ్చు అనేసి అంటూ ఉంటే, టాలెంట్ బాబు టాలెంట్, టాలెంట్ ఉండి నేర్చుకోవాలని ఉంటే ఏదైనా చేసేయచ్చు. కాబట్టి నేను హ్యాపీగా ఇది కుట్టాలి అనుకున్నాను, రాత్రికి రాత్రి కూర్చొని చక్కగా కుట్టేశాను, నచ్చిందా నీకు అనగానే చాలా బాగా నచ్చింది అనేసి ఇంకా thank you చెప్తూ ఉంటాడు మ్యాడీ మధుకి. మధు అంటూ ఉంటుంది, సరే కానీ మనం త్వరగా రెడీ అయిపోయి ఒక ప్లేస్కి వెళ్ళాలి, నువ్వు కూడా వస్తావా, నిన్ను కూడా తీసుకొని వెళ్తాను అనేసి అనగానే సరే సరే నేను వస్తాను అని చెప్పేసి ఇంకా వాళ్ళిద్దరూ స్కూటీ మీద బయలుదేరబోతూ ఉంటారు. ఇంకో పక్క ఇంటి దగ్గరికి వచ్చేసేపటికి ఇంకా నాగవల్లి, శ్రియ, వసంత, నాగవల్లి వాళ్ళ అక్క నలుగురు గుమ్మం దగ్గర కూర్చొని వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా శ్రియ అంటూ ఉంటుంది, అత్తమ్మ ఎలాగైనా సరే మామయ్య బావని తీసుకుని ఇంటికి వస్తాడు, చూస్తూ ఉండు, మీ మొహంలో సంతోషం ఉంటుంది, మనందరం కలిసి చక్కగా దీపావళి చేసుకుంటాం, నా మాట నమ్మండి అత్తయ్య, మామయ్య ఎలాగైనా తీసుకొని వస్తాడు అని చెప్పేసి అందరూ వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడే దేవా కారు వచ్చి ఆగుతుందన్నమాట. ఇంకా దేవా దేవా పియ్యలు వస్తారు తప్ప దేవా పక్కన పాపం మ్యాడీ ఉండడు. వెంటనే శ్రియ అంటూ ఉంటుంది, అత్తయ్య మామయ్య భావం తీసుకురాలేదు అత్తయ్య అని చెప్పేసి ఫీల్ అయిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా దేవ కొంచెం చిరాగ్గా మొహం అంతా నల్లగా పెట్టుకొని కోపంతో ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే మొత్తానికి చిన్ని మ్యాడీ ఇద్దరు కూడా స్కూటీ మీద బయలుదేరి వస్తూ ఉంటే మ్యాడీ అడుగుతూ ఉంటాడు, మధు ఇప్పుడు మనల్ని ఎక్కడికి తీసుకువెళ్తున్నావు, మనం ఎక్కడికి వెళ్తున్నాం అనేసి అనగానే, తీసుకువెళ్తున్నాను కదా మ్యాడీ, అరవకుండా కూర్చో అనేసి అనగానే అద్దంలో కూర్చొని అద్దంలో నుంచి మ్యాడీని చూస్తూ ఉంటుంది. ఎందుకంటే డ్రైవింగ్ మధు చేస్తుంది, మ్యాడీ వెనకాల కూర్చుంటాడు కదా. ఇంకా మధు అద్దంలో నుంచి చూస్తూ ఉంటే మ్యాడీ అడుగుతాడనమాట, ఏంటి మధు నన్ను అలా చూస్తున్నావు అనేసి అనగానే, నేను నిన్ను చూడట్లేదు, నేను కుట్టినటువంటి కుర్తాని చూస్తున్నాను అని చెప్పేసి మళ్ళీ డైలాగ్ ఇస్తుంది. అప్పుడు వెంటనే మ్యాడీ అంటూ ఉంటాడు, అవును నీకు ఇవన్నీ ఎవరు నేర్పించారు, ఇంత బాగా కుట్టావు కదా, నీకెవరు నేర్పించారు అనగానే ఒక్కసారిగా చిన్నీకి పాపం వాళ్ళమ్మ కావేరి గుర్తుకు వస్తుంది. వాళ్ళమ్మ జైల్లో ఉన్నప్పుడు మిషన్ కుడుతూ ఉండేది కదా, అక్కడ అందరూ కూడా చక్కగా చిన్ని ఆట పట్టిస్తూ చిన్న పిల్లని బాగా ముద్దుగా చూసుకుంటూ ఉంటే తను ఆ మిషన్ల మధ్య పరిగెత్తుతూ ఉండేది కదా, అదంతా ఒక్కసారి ఊహించుకొని కళ్ళంట నీళ్లు తెచ్చుకుంటుందన్నమాట. వెంటనే మ్యాడీ అంటూ ఉంటాడు, మధు నిన్నే చెప్పవేంటి ఇదంతా నువ్వు ఎక్కడ నేర్చుకున్నావు అనేసి అనగానే, మా అమ్మ నేర్పించింది మ్యాడీ అని చెప్పేసి మధు చాలా డల్లుగా చెప్తూ ఉంటే, ఆహా స్వరూప ఆంటీకి మిషన్ కుట్టడం వచ్చా, ఆంటీ నేర్పించారా మీకు అనేసి మధు ఇప్పుడు పెంచుతున్నటువంటి స్వరూప గారి గురించి అనుకుంటూ ఉంటాడు. అప్పుడే మధు అంటూ ఉంటుంది, కాదు మ్యాడీ, మా అమ్మ స్వరూప కాదు, మా అమ్మ కావేరి, తనే నేర్పించింది అనేసి మనసులో అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా మొత్తానికి మ్యాడీని అలా స్కూటీ మీద తీసుకొని వెళ్తూ ఉంటే మ్యాడీ పదే పదే మధుని అడుగుతూ ఉంటాడు, మధు చెప్పు మధు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం మనం అనగానే, అబ్బాబ్బాబ్బా మ్యాడీ చెప్పేదాకా కూడా ఆగేటట్టు లేవు కదా, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనేసి అనగానే, ఏంటి ఇప్పుడు ఈ పండగ రోజు మీ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి ఎందుకు అనగానే, మా ఫ్రెండు ఏదో పని మీద నన్ను అర్జెంటుగా రమ్మంది కాబట్టి తనని కలిసేసి వద్దాము, నిన్ను కూడా తీసుకువెళ్దామని తీసుకొని వెళ్తున్నాను మ్యాడీ అనేసి జవాబు చెప్పగానే, సరే సరే త్వరగా మాట్లాడేసి వచ్చేసేయి, మనం పండగ చేసుకోవాలి కదా అని చెప్పేసి మ్యాడీ మధుకి చెప్తూ ఉంటే మధు కూడా సరే సరే అనేసి ఇంకా స్కూటీ పోనిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా మ్యాడీకి డౌట్ వస్తుంది, అవును మధు ఏంటి మీ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అన్నావు, ఈ రూట్ చూస్తే మా ఇంటి రూట్ వస్తుంది ఏంటి అనగానే, ఏంటి ఈ రోడ్లో మీ ఇల్లు ఒక్కటే ఉంటుందా ఏంటి, చాలామంది ఇల్లులు ఉంటాయి అని చెప్పేసి ఇంకా మధు మ్యాడీకి అబద్ధాలు చెప్తూ ఉంటుందన్నమాట. అప్పుడు మధు అంటూ ఉంటాడు, అవునులే ఈ రూట్లో మా ఇల్లు ఒక్కటే ఎందుకు ఉంటుంది, చాలామంది ఇల్లులు ఉంటాయి కదా, నువ్వు చెప్పింది కరెక్టే మధు, పద పద అని చెప్పేసి అనగానే మధు తీసుకెళ్ళి తీసుకెళ్ళి మొత్తానికి ఒక చెట్టు కింద ఆపేస్తుంది బండి. ఆపేసి, మ్యాడీ నువ్వు ఇక్కడే ఉండు, ఈ బండి జాగ్రత్త, నేను వెళ్ళి మా ఫ్రెండ్తో మాట్లాడేసి వస్తాను, తర్వాత నిన్ను తీసుకొని వెళ్తాను అనగానే, అదేంటి మీ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి నేను రావద్దా అనగానే, వద్దులే నేను తీసుకొని వెళ్తే బాగోదు కదా, తనతో మాట్లాడి నేను తీసుకురమ్మంటే అప్పుడు వచ్చి నేను తీసుకొని వెళ్తా, నువ్వు ఇక్కడే ఉండు, స్కూటీ జాగ్రత్త, నువ్వు జాగ్రత్త అని చెప్పేసి ఇంటి లోపలికి దేవా వాళ్ళ ఇంటి లోపలికి వెళ్ళబోతూ ఉంటే అప్పుడే శ్రియ మా మధుని చూసి, అత్తమ్మ మళ్ళీ మన శత్రువు వస్తుంది అత్తమ్మ, ఒకసారి అటు చూడండి ఎలా వస్తుందో అని చెప్పేసి మధుని శ్రేయ నాగవల్లికి చూపిస్తూ ఉంటే ఈరోజు ఎపిసోడ్ అయిపోతుందన్నమాట. సీరియల్ బాగుంది, చక్కగా చెప్పావు, అర్థమైంది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, గట్టిగా ఒక.